అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. Welcome to our channel. వర్షం పడుతున్న సమయంలో ముస్లింలు చేయవలసిన పనులు మరియు వర్షానికి సంబంధించిన కొన్ని సున్నతులు మరియు ఖురాన్లో దాగి ఉన్న రహస్యాలను వర్షం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం వర్షం పడుతున్న సమయంలో దువా చేయాలి. వర్షం పడుతున్నప్పుడు మనం దువా చేస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, వర్షం సమయంలో చేసే దువా అస్సలు తిరస్కరించబడదు. ఇంకా వర్షం కురుస్తున్నప్పుడు ఈ దువా చదవండి. అల్లాహుమ్మ సయ్యిబన్ నాఫిఆ. ఈ దువా యొక్క అర్థం, ఓ అల్లాహ్, దీన్ని ప్రయోజకరమైన వర్షంగా చేయి. 3. వర్షపు నీరుని మీ చర్మాన్ని తాకనివ్వండి. ఇది కూడా ఒక సున్నత్. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన చొక్కా కొంచెం తీసి వర్షపు నీరుని ఆయన శరీరంపై పడనిచ్చేవారు. అప్పుడు ఆయన ఇలా అన్నారు, ఇది అల్లాహ్ దగ్గర నుండి వచ్చినదే కదా అని. ఈసారి మనం కూడా వర్షం వచ్చినప్పుడు కొంచెం వర్షపు నీరుని మన చర్మాన్ని తాకనిద్దాం, ఎందుకంటే ఇది అల్లాహ్ దగ్గర నుంచి నేరుగా వచ్చినది. వర్షం పడుతున్నప్పుడు ఈ తస్బీ చదవండి. ఇదే అని కాదు, ఏ తస్బీ అయినా చదవచ్చు మీరు. సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్. ఈసారి వర్షం పడినప్పుడు అల్లాహ్ కరుణను గుర్తు చేసుకోండి. అసలు మనం భూమి మీద ఉన్నాం. మన భూమి కింద నీళ్ళున్నాయి, పైన నీరు, మధ్యలో భూమి. ఇది అల్లాహ్ యొక్క శక్తి. అల్హమ్దులిల్లాహ్, సుబ్హానల్లాహ్. వర్షం పడుతున్నప్పుడు చిరాకు పడకండి, ఎందుకంటే ఇది అల్లాహ్ దగ్గర నుంచి నేరుగా పడుతున్న వర్షం. ఈ వర్షం పడడం వల్ల చాలామందికి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈసారి వర్షం పడుతున్నప్పుడు అల్హమ్దులిల్లాహ్ అనండి. ఇది అల్లాహ్ దగ్గర నుంచి వచ్చిన ఒక పెద్ద బహుమతి. ఇప్పుడు మనం ఖురాన్లో ఉన్న ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. ఖురాన్లో వర్షానికి మొత్తం 2 పేర్లు ఉన్నాయి. ఒకటి మతోర్, ఇది మనకు శిక్షగా వచ్చే వర్షం, అంటే మహాప్రళయంగా. ఈ వర్షం వచ్చిందంటే మొత్తం నాశనం అయిపోతుంది. ఇది తుఫాన్ లాగా మొత్తం అల్లకల్లోలం చేసేస్తుంది. రెండవ పేరు గైస్, అల్లాహ్ నుంచి దయగా వచ్చే వర్షం. ఇది మనకు బహుమతి లాంటిది. మనకే కాదు, రైతులకి ఇంకా చాలా విలువైనది ఈ వర్షం. మన భూమికి పచ్చదనాన్ని ఇస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఇలా అనుకుంటారు, ఏదైతేనే రెండు వానే కదా. కానీ అలా కాదు. అల్లాహ్ ఖురాన్లో ఒక్కో సందర్భానికి సరైన పదాన్ని ఎంచుకుంటారు. ఒకటి మతోర్, అంటే శిక్ష రూపంలో వచ్చే వర్షం. 2 గైస్, అంటే ఉపయోగకరమైన వర్షం. ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది ఈ వర్షం. ఈ యొక్క సున్నతులను మీ పిల్లలకు కూడా నేర్పించండి.
ఈసారి వర్షం పడినప్పుడు మాత్రం ఈ సున్నతులను పాటించడం అస్సలు మర్చిపోవద్దు. ఆ తరువాత ఆఖరిగా వాన పడడం ఆగిపోయిన తర్వాత ఈ దువా చదవండి. ముత్విర్నా బిఫజ్లిల్లాహి వరహ్మతిహి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దీనిలో ఏ విషయం మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి మీ బంధువులకు కూడా. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.